ప్రమాదంలో పడ్డ ఆనందిని కాపాడుకోవడానికి కాళ్ళతో లేచి ఆనంది లే ఆనంది లే ఆనంది అని ఆదిత్య అయితే పెద్ద పెద్దగా అరుస్తాడు. ఆ షాక్లో ఆదిత్యకైతే కాళ్ళు వస్తాయి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆనంది అయితే నేచర్ చాలా బాగుంది ఆదిత్య గారు అనగానే ఆదిత్య మాత్రం ఏం మాట్లాడకుండా చాలా సీరియస్గా ఉంటాడు. ఏంటి ఆనంది, నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసేది ఏంటి ఆనంది అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. నేనేం చేశాను ఆదిత్య గారు అంటే, నువ్వేం చేసావా, అయినా కానీ మీ జ్యోతమ్మతో నేను మాట్లాడొద్దని చెప్పాను కదా, మరి నువ్వెందుకు మీ జ్యోతమ్మతో మాట్లాడావు అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఆ మాటకైతే ఆనంది ఏం చెప్పాలో అర్థం కాక, ఆదిత్య గారు నేను మా జ్యోతమ్మను పలకరియలేదు, మా జ్యోతమ్మే నా దగ్గరకు వచ్చింది ఆదిత్య గారు అని చెప్పి ఆదిత్యాన్ని కన్విన్స్ చేస్తుంది. ప్లీజ్ ఆనంది, మీ జ్యోతి అమ్మ నీ దగ్గరికి వచ్చినా, నువ్వు మీ జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళినా నువ్వు మీ జ్యోతమ్మతో మాట్లాడటానికి మాత్రం వీలు లేదు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంకా ఆనంది అయితే సారీ ఆదిత్య గారు, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు జరగనివ్వనని ఆనంది చెప్తూ ఉంటుంది. సరే ఆనంది అలా బయటికి వెళ్దాం పదా అని చెప్పి ఆనందితో ఆదిత్య అనటంతో ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఆదిత్యాన్ని తీసుకొని ఆనంది అయితే బయట గార్డెన్లోకి వెళ్తుంది. బయట గార్డెన్లో ఆదిత్య నేచర్ చూసి ఆనంది, నిజంగా నువ్వు చెప్పినట్టు ఇక్కడ నేచర్ చాలా చాలా బాగుంది ఆనంది అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదిత్య. ఆనంది అవును ఆదిత్య గారు, ఇక్కడ నేచర్ చాలా బాగుంది, నిజంగా నాకు చాలా బాగా నచ్చిందని ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య ఆనంది ఇద్దరు అయితే నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు నవ్వుకుంటూ మాట్లాడుతున్న మాటలు అయితే ఇంకా జీవన విని, నా చిన్న నాయనమ్మ చిన్న నాయనమ్మ ఏంటి మనం అనుకున్నది ఒకటి, అక్కడ జరుగుతుంది ఒకటి, అక్కడ ఆనంది ఆదిత్య ఇద్దరు నవ్వుతూ ఉన్నారు అంటే ఏం పర్లేదు, ఇప్పుడు నేను వాళ్ళకి ఇచ్చే షాకు అట్లాంటిది ఇట్లాంటిది కాదని చెప్పేసి ఇంకా ఇందుమతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటకైతే ఏమి ఇస్తున్నావు చిన్న నాయనమ్మ అని చెప్పేసి జీవన అడుగుతూ ఉంటుంది. చూస్తూ ఉంటూ ఎందుకు ఆత్రం అని చెప్పేసి ఇంక చెప్తూ ఉండగా ఆనంది ఆదిత్య అయితే ఇద్దరు నవ్వుకుంటూ ఉన్నదాన్ని అక్కడికైతే ఒక నర్సుని అయితే పంపిస్తుంది ఆనంది వాళ్ళ దగ్గరికి. ఇందుమతి అక్కడికి వెళ్ళి అక్కడ వీల్ చైర్లో ఉన్నాడు కదా అతన్ని ఒక్కసారిగా నువ్వు ముందుకు నెట్టాలి, అతను పడేటట్టు నెట్టాలి అని చెప్పేసి ఇందుమతి చెప్పడంతో ఇంకా నర్స్ అయితే సరే అని చెప్పి ఇందుమతి దగ్గర దగ్గర తీసుకెళ్ళి డబ్బులు తీసుకొని ఆదిత్యాని ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా ముందుకు పడ్డట్టు ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి ఆ నర్స్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఆదిత్యాన్ని తగులుకుంటూ స్పీడ్గా వెళ్ళిపోతుండగా ఆదిత్య వీల్ చైర్ అయితే జర్రం జారుతూ ఉంటుంది. ఆదిత్య వీల్ చైర్ జారటంతో ఆనంది అయితే ఆదిత్య గారు అని చెప్పి వీల్ చైర్ పట్టుకోబోయి ఆంతన ముందుకు పడి తలకైతే గాయం తగులుతుంది. ఆనంది స్పృహ తప్పిపోతుంది. ఆదిత్య ఇంకా ఒక స్ట్రెచ్చర్ అయితే ఒక రాయి పట్టుకుని ఆగిపోతుంది. ఆనంది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆదిత్య. ఆనంది ఎంతసేపటికి లేకపోవడంతో ఆనంది ఆనంది అని చెప్పేసి ఇంకా ఆదిత్య అరుస్తూ ఉంటాడు. అయితే ఆనందికి మాత్రం తలకి గాయం తగిలి ఇంకా బ్లడ్ రావడంతో ఆదిత్య అది చూసి షాక్లో ఆనంది అని చెప్పేసి గట్టిగా అరిచి పైకి లేస్తాడు. ఆ షాక్లో ఆదిత్యకైతే కాలు వస్తాయి. ఆనంది ఆనంది అని ఆనందిని పైకి లేపి ఆదిత్య అయితే ఇంకా తీసుకెళ్తాడు లోపలికి. ఆనంది ఆనంది అని ఆనంది మీద నీళ్ళు చల్లుతూ ఉంటాడు ఆదిత్య. ఆనంది మాత్రం ఇంకా ఇక స్పృహ లేకుండా పడిపోతూ ఉండగా అమ్మడి అమ్మడి ఏమైంది అమ్మడి నీకు ఏమైంది అమ్మడి అని చెప్పేసి ఇంకా సీను కూడా వస్తూ ఉంటాడు. ఏమైంది ఆదిత్య బాబు అనగానే ఆనంది తల నన్ను పట్టుకోబోయి తలకి గాయం చేసుకుంది శ్రీను, అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటుంది తీసుకురా అని చెప్పేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్తో క్లీన్ చేస్తూ ఉంటాడు. ఆనంది మొహం మీద నీళ్ళు చల్లటంతో ఆనందికైతే స్పృహ వస్తుంది. ఇంకా ఆదిత్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆదిత్యకి కాళ్ళు వచ్చిన సంగతి ఆదిత్య తనకు తను మర్చిపోయి ఆనందిని కాపాడుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటాడు. ఇంకా ఆనంది అయితే ఆదిత్య గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది అనగానే మీ కాళ్ళు ఆదిత్య గారు అనగానే ఆదిత్య ఇంకా తన కాళ్ళు చూసుకొని మురిసిపోతూ ఉంటాడు. ఇంకా మురిసిపోయి ఆనందపడుతూ ఉంటాడు. మరి చూద్దాం ఇదంతా ఇందుమతి కలగంటుందా జీవన కలగంటుందా అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.